నమస్తే అండి, welcome to nagasree diaries. ఈరోజు మనం చూడబోయే శారీస్ ఏంటంటే కేపీహెచ్బి సఖీ అండి ఇది. దీంట్లో ఈరోజు మనం చూసే వెరైటీస్ ఏంటంటే లాస్ట్ టైం మనం వీడియోలు చేసాము mangalagiri కాటన్, మంచి రెస్పాన్స్ వచ్చింది. దాని తర్వాత కంచి కాటన్ అండ్ వెంకటగిరి కాటన్, వీటిలో కూడా వెరైటీ చాలా ఉన్నాయి కాటన్లో, అవి కూడా చూద్దాము. ఫస్ట్ శారీ చూస్తే కనుక శారీ అంతా ఓవరాల్ ప్లెయిన్ వచ్చి బార్డర్ చూసుకుంటే జరీ ట్రెడిషనల్ బార్డర్ వస్తుంది. పళ్ళు వస్తే కనుక లైన్స్, ఓన్లీ లైన్స్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా ఉంటుందండి, బ్లౌజ్ రాదనుకోకుండా ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. దీంట్లో కూడా మనకి ఇది ప్లెయిన్ కదా, దీంట్లో మనకు చూసుకుంటే ఓవరాల్ థ్రెడ్ అనమాట. ఇది థ్రెడ్ బూటా వచ్చి థ్రెడ్ పళ్ళు వస్తుంది. సరే, చిన్న చిన్న అకేషన్స్కి కానీ ఆఫీస్ వేర్కి కానీ కాటన్ అంటే మీకు ఏదో పెద్దవాళ్ళ కట్టలా ఉండదండి, ఎవరైనా కట్టచ్చు. సరే, ఇవి కూడా మనకి మంచి బడ్జెట్ రేంజ్ అండి. ఇవి ఏవో కాటన్ శారీస్ ప్యూర్ కాటన్ అంటున్నారు, కాస్ట్ ఎక్కువ ఉండొచ్చు అనుకోగలరు. మనకి 1195 దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి 2195 దాకా వస్తాయి. దీంట్లో కూడా మనకి ఒక్కొక్కటి ఒక్కో టైప్ డిజైన్ అనమాట. ఇది ప్రైజెస్ కూడా శారీ వేరియేషన్ వస్తుంది. అన్నీ మీకు రేట్ ప్రైజెస్ చెప్పట్లేదు, వీడియోలో సరిపోదు కదా మనకి, అన్ని ప్రైజెస్ చెప్పుకుంటూ పోతే లెంత్ సరిపోదు. సరే, డిజైన్స్ చూసుకుంటే కనుక మంచి మంచి డిజైన్స్, రెగ్యులర్గా వచ్చే డిజైన్స్ కాకుండా థ్రెడ్ బూటా అనమాట. ఇది బార్డర్ జరీ, బాడీ మొత్తం థ్రెడ్ బూటా వస్తుంది. ఒక్కొక్కటి ఒక్కో టైపు. సరే, మంచి పేస్టల్ కలర్స్, మంచి డిజైన్స్ అనమాట, థ్రెడ్ డిజైన్స్. ఇవన్నీ మీకు మంచి బడ్జెట్ రేంజ్ అండి. ఇవే కనుక మీకు ఇందులో ఏ శారీ కనుక నచ్చితే జస్ట్ స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కనుక మీరు ఫోటో అయినా పెట్టచ్చు, లేదు హాయ్ అని మెసేజ్ పెట్టినా మా వాళ్ళు మీకు సంబంధించి మీకు రిటర్న్ కాల్ చేసి అడుగుతారు, ఏం కావాలి మేడం చెప్పండి, ఏం చూస్తారని చెప్పి అడిగి కూడా ప్రతి శారీ చూపిస్తారు. నేను వీడియోలో చూపించడమే కాకుండా మా దగ్గర ఉండే స్టాక్ అన్నీ చూపిస్తారు మీకు, ఏది కావాలంటే అది. కాటన్ చూపించారు, కాటనే కాదు, ఎనీథింగ్. దీంట్లో చూస్తారు ఎట్టుకుంటే ఇది కాంట్రాస్ట్ వస్తుంది. మంచి ప్రైస్ అండి ఇది, 1495. సార్ పళ్ళు ఎంత రిచ్గా వచ్చిందో, మొత్తం ఓవరాల్ థ్రెడ్ అండి ఇది. జరీ అనేది పళ్ళులో వాడలేదు, ఓన్లీ బార్డర్లోనే చిన్న ఓపెన్ బార్డర్ వచ్చి చిన్న బార్డర్ వస్తుంది, ఎడ్జ్ పైపింగ్ కాకుండా మీకు ఓపెన్ డిజైన్ అన్నమాట ఇది. వస్తే పళ్ళు కూడా చాలా రిచ్గా వచ్చింది. ఫస్ట్ మనం ఒకసారి చూసాం ఓపెన్ చేసిన స్టార్టింగ్లో, దాంట్లో ఇదో కలర్, మంచి కలర్ అండి, మంచి డార్క్ కలర్. ఎంత బాగుంటాయి శారీస్ ఇవి, చూడటానికి ఇలా ఉన్నాయి కానీ కడితే కనుక ఎక్సలెంట్ ప్యాటర్న్ అనమాట ఇవి.
దాంట్లో ఇదో కలర్. మంచి రేంజ్ అండి ఇవి. లైట్ రేంజ్, బడ్జెట్ రేంజ్లో వస్తాయి మనకి మంచి మంచి వెరైటీస్ అనమాట ఇవన్నీ. డిజైన్స్ చూసుకుంటే చూసారా, ఇది ప్లెయిన్ వచ్చింది కదా, అదే టైప్లో మధ్యలో మీకు థ్రెడ్ బూటా వస్తుంది, బార్డర్ జరీ, పైన టెంపుల్ బార్డర్ అనమాట. ఇది మనం చూసుకుంటే గద్వాల్ సీక్వెన్స్లా అనిపిస్తుంది, ప్లస్ గంగా జమున బార్డర్ అనమాట. ఇది దీన్ని గంగా జమున బార్డర్ అంటారు. పైన బ్లూ బార్డర్ వచ్చి కింద పింక్ వస్తుంది. దీని పళ్ళు చూద్దాం, థర్డ్ పళ్ళు వస్తుంది. సరే, ఎంత బాగుందో గంగా జమున అండి. ఇది ఒకప్పుడు బాగా ట్రెండ్ అనమాట, ఇప్పుడు మళ్ళీ బాగా నడుస్తుంది. దీంట్లో కూడా డిజైన్స్ ప్యాటర్న్ చాలా ఉంటాయి, అది కూడా చూపిద్దాం. చూసారా, జరీ కాపర్ జరీ అండి ఇది, గోల్డ్ జరీ కాదు, కాపర్ జరీ వస్తుంది. ఇది బాడీ మొత్తం థ్రెడ్ బూట, కాపర్ జరీ వస్తుంది. గోల్డ్ జరీ ఇంకో కలరు, మంచి కాపర్ జరీ, మంచి పేస్టల్ కలర్ యాష్. చూసారా ఎంత బాగుంది శారీ, ఎక్సలెంట్ పీస్ అనమాట. ఈ శారీ బాగుంది. దీనికి కొద్ది రేట్ చెప్తాను మీకు ఎంత ఉందనేది. ప్రైస్ వచ్చి మీకు 1695 అండి. ఇది బ్లౌజ్కి వచ్చేసరికి ఏంటంటే సేమ్ రన్నింగ్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది, ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది అనమాట మనకి. దీంట్లో మంచి ఆఫ్ వైట్ అంటే పాలు కలర్ అంటారు కదా, ఆ కలర్ వస్తుంది. సో ఎంత బాగుందో పళ్ళు, థర్డ్ పుటా వస్తుంది. శారీ ఓవరాల్ అంతా కాంట్రాస్ట్. సరే ఎంత బాగుందో. ఇవే కాదు, ఇటువంటి డిజైన్స్ మోడల్స్ మా సఖీలో ఇప్పుడు అవైలబుల్ ఉంటాయండి. ఇప్పుడు కనుక మీరు స్టోర్కి విజిట్ అయితే కనుక చాలా మోడల్స్ చూడవచ్చు. మేము స్టోర్కి రాలేమండి అనుకున్న వాళ్ళు కనుక మా ఆన్లైన్ ఉంటుంది, దానికోసం సపరేట్ టీమే ఉంటుంది మీకు. జస్ట్ హాయ్ అని మెసేజ్ పెడితే మీకు ఏం కావాలో మొత్తం వాళ్ళే చూసుకుంటారు. ఇది కూడా సేమ్ గంగాజమున బార్డర్ వస్తుంది. చూస్తారు కలర్ ఎంత బాగుందో, సూపర్ అనమాట. షేడ్ మంచి ఆయిల్ మస్టర్డ్ అనమాట. దానికి పైన వచ్చి పింక్ బార్డర్ వస్తుంది, కింద వచ్చి పర్పుల్ బార్డర్ అనమాట. పైన డిజైన్ చూస్తే టెంపుల్ డిజైన్. గంగా జమున అనేది ఒకప్పుడు బాగా ట్రెండ్, ఇప్పుడు మళ్ళీ బాగా ట్రెండ్ అవుతుంది. పట్టు చీర ఎలాగైతే వింటేజ్ బాగా అడుగుతున్నారో ఆ టైప్ ఆఫ్లోనే చిన్న వాళ్ళు కడతారండి కాటన్ శారీస్ కూడా, హాయిగా మెత్తగా ఉంటుంది. చూసారా, ఫెస్టివల్ కూడా ఉంది, పొంగల్ తర్వాత మ్యారేజెస్ వస్తున్నాయి. ఎనీథింగ్ చిన్న చిన్న అకేషన్స్కి, మ్యారేజ్ చిన్న చిన్న అకేషన్స్కి ఏమంటే కట్టుకోవచ్చు. పెద్దవాళ్ళు కావచ్చు, లేదంటే ఎవరికైనా పెట్టడానికైనా కావచ్చు, ఎవరికైనా సరే ఎనీథింగ్. ఇప్పుడు వచ్చేదంతా మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అయింది, ఫుల్ మ్యారేజ్ సీజన్ రన్నింగ్ అనమాట. ఇప్పుడు ఫిబ్రవరి నుంచి చూసుకుంటే డిసెంబర్ దాకా ఫుల్ మ్యారేజ్ సీజన్ అండి. సరే ఎంత బాగున్నాయి శారీస్ ఇవి. ఇవే కాదు, మన దగ్గర అన్ని వెరైటీస్ ఉంటాయి. ఏవో కాటన్ ఒకటి చూపిస్తున్నాం కదా అనుకోవద్దు. కాకపోతే కొంతమంది సబ్స్క్రైబర్లు, మేడం గారి సబ్స్క్రైబర్స్ కొన్ని కాటన్లో డిఫరెంట్ వెరైటీ చూపించండి అంటే వాళ్ళ కోసం మాత్రమే చేస్తామండి వీడియో ఇది. అందరూ చూడొచ్చు, కాకపోతే వాళ్ళ కోసం స్పెసిఫిక్గా అడిగారు కాబట్టి వాళ్ళ కోసం చూపిస్తాం అన్నమాట వెరైటీస్ ఇవి. మంచి బడ్జెట్ రేంజ్లో ఇవి వచ్చి మనకి 1195 నుంచి స్టార్ట్ అవుతాయి, 2195 దాకా వస్తాయండి ఇవన్నీ.
సరే, ఎంత బాగుంది శారీ. రిచ్నెస్ చూస్తే కాటన్ చీరలాగానే అనిపించదు, మొత్తం ప్యూర్ కాటన్ అనమాట. కంచి కాటన్ వస్తుంది, ప్యూర్ కంచి కాటన్ ఇది. ఈ శారీస్ ఓన్లీ కేపీహెచ్బీయే కాదండి, హైదరాబాద్లో ప్యాట్నీ సెంటర్, ఏసురావు నగర్, అలాగని కేపీహెచ్బి. మా ఆంధ్రాకు వచ్చేసరికి ఏపీ, గుంటూరు, మంగళగిరి, వసుధ, కొత్తగా షాప్ ఓపెన్ అయింది సఖీ హెరిటేజ్ అని. సఖీ హెరిటేజ్లో అయితే సపరేట్గా ఒక బ్లాకే పెట్టామండి, ఓన్లీ హ్యాండ్లూమ్ శారీస్ మాత్రమే. హ్యాండ్లూమ్స్కు సపరేట్ బ్లాకే పెట్టాము, దాంట్లో వెరైటీస్ చాలా ఉంటాయి. విజయవాడలో సఖీ హెరిటేజ్ అని న్యూ స్టోర్ ఓపెన్ చేశాను అనమాట. చూసారంటే ఇది డిఫరెంట్, ఎంత థ్రెడ్ అండి, కాంతా వర్క్లా అనిపిస్తుంది. మొత్తం వీవింగ్లో వస్తుంది అన్నమాట. ఇది మొత్తం వీవింగ్ వర్క్ కాదు, మొత్తం వీవింగ్ ఇది. దీంట్లో ఇది ఒకటి overall thread, open border, open design. So ఎంత బాగుందో. మీకు ఇవన్నీ 1000 అబోనే కాబట్టి online all over India free shipping ఉంటుందండి. దాంట్లో డౌట్ పడాల్సిన అవసరమే లేదు, మీరు ఏ అమౌంట్ పే చేయక్కర్లేదు. 1000 పైన ఏ పర్చేజ్ చేసినా కానీ సఖీలో కనుక ఫ్రీ షిప్పింగే ఉంటుంది. ఇటువంటి డిజైన్స్ ఇంకా ఇంకా చాలా ఉన్నాయి. జస్ట్ మీ స్టోర్కి వచ్చి విజిట్ చేయొచ్చు, లేదు ఆన్లైన్లో చూసుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెడితే అన్నీ వాళ్ళే చూసుకుంటారు. దీంట్లో ఇంకొన్ని డిజైన్స్ చూద్దాం. ఇప్పుడు చూసాం కంచి కాటన్ కాకుండా ఇవి వెంకటగిరి కాటన్ వస్తాయండి. ఇది కూడా మనకి మంచి డిజైన్స్ చూసారా. ఏంటి చూస్తే రెండు ఒకలాగా ఉన్నాయి అనుకోగలరు, కాకపోతే మనం ముందు చూసినవన్నీ కంచి కాటన్ అండి. ఇది వచ్చి మనకి వెంకటగిరి కాటన్. చూడడానికి రెండు సిమిలర్గా కనిపిస్తాయి, కాకపోతే తయారీ వేరే వేరే దగ్గర ఉంటాయండి ఇవన్నీ. ఇది కంచి కాటను, ఇది వెంకటగిరి కాటన్ వస్తుంది. దీంట్లో చూసారంటే మంచి మంచి డిజైన్స్ అండి, కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ. వీటికి అయితే కనుక బ్లౌజెస్ రావండి. దీంట్లో వచ్చి మన స్టార్టింగ్ కాస్ట్ వచ్చి 1695 నుంచి 2495 దాకా వస్తాయి. ఒక్కొక్కటి ఒక్కో ప్రైజ్ అండి. ఇది నేను ప్రైస్ చెప్పట్లేదు. మీకు ఏదైనా నచ్చింది అంటే కనుక జస్ట్ స్క్రీన్ షాట్ తీసుకోండి, మాకు మెసేజ్ చేయండి. మీకు ప్రైజు, పిక్కు, వీడియో ఎనీథింగ్ కావాలంటే అవన్నీ చూపిస్తాము. దాంట్లో చెక్స్ వచ్చి జరీ బార్డర్ బుటా వస్తుంది. చాలా డిజైన్స్, చాలా డిఫరెంట్ వెరైటీ అనమాట. ఇవన్నీ మనకి వెంకటగిరి కాటన్లో వస్తాయండి. ఇవన్నీ డిజైన్ చూసారంటే అంత బాగుంది చూసారా. కలర్ కానీ చెక్స్ వచ్చి మధ్యలో జరీ బుట్ట, బార్డర్లో కూడా జరీ వస్తుంది, జరీ బుట్ట వస్తుంది. మీనా బుట్ట అంటారు కదా, ఆ మీనా బుట్ట అనమాట. దీంట్లో మీకు 3 షేడ్స్ కనిపిస్తున్నాయి, 3 డిఫరెంట్ షేడ్స్ అనమాట. చూసారా, ఒకదాని మించింది ఒకటి. కాటన్లో పెద్దవాళ్ళకి చాలా హైగా ఉంటాయండి డిజైన్స్ ఇవి. చూడండి ఎంత బాగుందో శారీస్. కలర్స్ చూసుకోవచ్చు, రెగ్యులర్గా వచ్చే కలర్స్ కావు. పైగా ఫెస్టివల్ ఉంది, తర్వాత మ్యారేజ్ సీజన్ ఉంది, పెద్దవాళ్ళకి పెట్టాలి చేయాలన్న వాళ్ళకి కానీ పెట్టుబడికి కానీ ఎనీథింగ్ దేనికైనా కానీ మంచి రేంజ్, బడ్జెట్ రేంజ్ అనమాట. మనకి మీకు తక్కువ ప్రైజ్లో మంచి క్వాలిటీ వస్తుంది.
సరే, ఎక్సలెంట్ అనమాట. ఇవన్నీ మనకి 1695 నుంచి స్టార్ట్ అయ్యి 2495 దాకా వస్తుంది. ఒక్కోసారి ఒక్కో ప్రైస్ అండి ఇది. మీకు ఏదైనా శారీ నచ్చితే జస్ట్ మీరు ఏం చేయొద్దు, స్క్రీన్ షాట్ తీసి ఆ నెంబర్కి, స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి పోస్ట్ చేయండి చాలు. మీ దగ్గర మా ఆన్లైన్ టీం ఉంటుంది, వాళ్ళే మొత్తం చూసుకొని మీకు వీడియో కాల్ చేస్తారు. లేదు వీడియో పెట్టమంటే వీడియో ఫోటో పెడతారు. ఎనీథింగ్ మనకి ఎలాగా ఇప్పుడు all over India free shipping ఉంటుంది, దాంట్లో డౌట్ పడాల్సిన అవసరం లేదు. లేదంటే మేము షాప్కి స్టోర్కి విజిట్ చేసి క్వాలిటీ చూసుకుంటాము, చూసుకున్న తర్వాత తీసుకుందాం అనుకున్నా స్టోర్కి విజిట్ చేయొచ్చు. స్టోర్ తెలుసు కదా, కేపీహెచ్బి సఖీ అండి ఇది. మా సఖీ ఒక కేపీహెచ్బినే కాదు, ప్యాట్నీ సెంటర్, ఏఎస్రావు నగర్, ఏపీకి వస్తే కనుక గుంటూరు, మంగళగిరి, విజయవాడలో మనకు విజయవాడలో వసుధ, లేదంటే సఖీ హెరిటేజ్. ఇంక ఇందాక చెప్పే హెరిటేజ్లో కూడా సపరేట్ కాటన్ కౌంటరే పెట్టామండి, అక్కడ కూడా మీరు విజిట్ అవ్వచ్చు. కాటన్ చూస్తే కనుక మీకు సపరేట్ కౌంటర్ అన్నమాట. అంటే మనకి ఎలాగ పట్టు చీరలు ఎలాగైతే ప్రిఫరెన్స్ ఇస్తారో అదే మాదిరిగా హెరిటేజ్లో కాటన్కి కౌంటర్ పెట్టారు. ఇటువంటి డిజైన్స్ ఇంకా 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 మీరు చూడాలంటే కనుక మా స్టోర్కి విజిట్ చేయొచ్చు. లేదు మాకు అది టైం లేదండి, మీరే ఏం చూడండి అంటే జస్ట్ కనిపించే నెంబర్ మీద హాయ్ అని మెసేజ్ పెట్టండి చాలు, మొత్తం మా వాళ్ళే చూసుకుంటారు. మీకు ఏ శారీ కావాలన్నా, డిజైన్స్ కావాలన్నా, కాటన్ శారీస్ అనే కాదండి, ఇంకా చాలా ఉంటాయి, అన్ని వెరైటీస్ అవైలబుల్ ఉంటాయి. మీకు ఏది కావాలంటే ఆ డిజైన్ చూపిస్తారు. ఇటువంటి వీడియోస్ ఇంకా ఇంకా చూడాలంటే కనుక నెక్స్ట్ మనం ఇప్పుడు చూసింది కంచి కాటను, వెంకటగిరి కాటన్ అండి. ఇవి గద్వాల కాటన్. ఇది కూడా మీకు మంచి బడ్జెట్ రేంజ్లో ఉంటుంది. ఇవి కూడా 1895 స్టార్టింగ్ ఉంటుంది. 24, 2595 దాకా వస్తాయి. శారీ చూస్తే కనుక మంచి ట్రెడిషనల్ కలర్ కాంబినేషను, శారీ మొత్తం వింటేజ్ లుక్ అనమాట. చెక్స్, జరీ బుట్ట, బార్డర్ మంచి ట్రెడిషనల్ బార్డర్ వచ్చింది. పళ్ళు మంచి రిచ్గా వస్తుంది. దీనికైతే కనుక బ్లౌజ్ రాదండి, గద్వాల కాటన్కి బ్లౌజ్ రాదు మీకు. శారీ మొత్తం ఇలా బుటాస్ వస్తూ వస్తాయి. దీంట్లో డిజైన్స్ చాలా ఉంటాయి కానీ బ్లౌజ్ అయితే రాదండి. గద్వాల కాటను మీకు 1895 దగ్గర 25 దాకా వస్తాయి. వీటికైతే బ్లౌజెస్ రావు. ఇదిగోండి. నెక్స్ట్ మంచి colour, light pink with plain, పళ్ళు వచ్చి నియాన్ ఎల్లో వస్తుంది. శారీ మొత్తం మీకు ఇలా లైట్ గ్రీన్ విత్కి ఒక్క కలర్ వస్తుంది. చూసారా ఎంత బాగుందో. చెక్స్ చూస్తేనే శారీ కలర్ కానీ బార్డర్ కానీ డిజైన్ పళ్ళు ఎక్సలెంట్ అనమాట. ఎంత బాగుంది శారీ.
మొత్తం థ్రెడ్ చెక్స్ అండి ఇవి. పళ్ళు బార్డర్ జరీ బార్డర్ వస్తుంది. దీంట్లో మీకు ఇది ఒకటి oil mustard with maroon traditional combination ఇది. ఇవన్నీ మీకు గద్వాల్, ప్యూర్ గద్వాల్ కాటన్ అండి ఇవి. ఈ వీడియోలో మనం చూసేవన్నీ మూడు వెరైటీ చూసాము. ఫస్ట్ మీకు వేసింది కంచి కాటన్, తర్వాత వెంకటగిరి కాటన్, ఇవి గద్వాల్ కాటన్ అనమాట. మూడు మూడు వెరైటీస్, మూడు మూడు డిఫరెంట్ వెరైటీ, డిఫరెంట్ ప్రైజెస్ కూడా ఉంటాయి. సరే, కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఎనీథింగ్ అండి. కాటన్లో వెరైటీస్ ఇంకా మీకు చాలా వెరైటీస్ కావాలంటే స్క్రీన్ కనిపించే నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టండి, చూసుకోండి. స్టోర్ విజిట్ అవ్వండి అంతే. లేదు మేము స్టోర్ రాలేమండి, టైం లేదంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది మనకి. ఎందుకంటే ఆల్ ఓవర్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, మీకు ఏం చార్జెస్ పే చేయక్కర్లేదు. డిజైన్స్ మోడల్స్ చాలా ఉంటాయి. ఇటువంటి వెరైటీస్ ఇంకా చూడాలంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ మర్చిపోకండి. Thank you.